నమస్తే ఫ్రెండ్స్, ఇవాళ మీకు ఒక కొత్త కవిత సంపుటిని మీ ముందుకు తీసుకువచ్చాను. కాలం_కాన్వాస్_మీద వరంగల్ నగరానికి చెందినటువంటి ప్రముఖ కవయిత్రి అనిశెట్టి_రజిత రచించినటువంటి కాలం_కాన్వాస్_మీద కవిత్వం. అనిశెట్టి_రజిత పరిచయం అక్కర్లేని గొప్ప కవయిత్రి, తెలుగు సమాజంలో మనందరికీ సుపరిచితురాలు. ఈ కవిత్వంలో ఈ పుస్తకానికి నలుగురు రచయితలు ముందు మాట రాశారు. ఒకటి శారదా శ్రీనివాస్ గారు, అదేవిధంగా నందిని సిద్ధారెడ్డి గారు రాశారు దీనికి ముందు మాట. నెక్స్ట్ ఎన్ వేణుగోపాల్ కాలం_కాన్వాస్_మీద నల్ల కలువ కొలను అని రాశారు. అదేవిధంగా అంతర్గాన కవితాలోల అనిశెట్టి_రజిత అని కెఎన్ మల్లీశ్వరి ముందు మాట రాశారు. నీరెండ రాగమై అని తన మాటగా రాసుకున్నారు. అనిశెట్టి_రజిత గతంలో కూడా పలు రచనలు తీసుకొచ్చారు, పలు రచనలకి సంపాదకురాలుగా పనిచేశారు. జ్వలించే గులాబీ, నేనొక నల్ల మబ్బునై, చెమట చెట్టుల ఉసురుసురని, అనగనగా కాలం కథలు తెలుసుకుంటూ నిర్భయాకాశం కింద ఇప్పుడు కాలం_కాన్వాస్_మీద తీసుకొచ్చినటువంటి ఈ కవిత్వం చాలా అద్భుతమైనటువంటి కవిత్వం ఉంది. దీంట్లో 50 కవితలు ప్రచురించారు. సమకాలీన సమాజానికి, సమకాలీన సమాజంలో ఆయా సంఘటనలకు స్పందిస్తూ రాసినటువంటి కవిత్వం అనిశెట్టి_రజిత గారిది. ఒక సామాజిక బహుజన స్త్రీ వైపు నిలిచినటువంటి రాసినటువంటి రచనలన్నీ మనకి కవిత్వంలో కనిపిస్తూ ఉంటాయి. 50 కవితల సంపుటి ఇది. చాలా అద్భుతమైనటువంటిది ఈ కవిత్వం. ఇందులో చూసినట్లయితే మనకు 50 కవితల్లో మీకు నేను కొన్ని కవితలు పరిచయం చేయదలుచుకుంటున్నాను. ఊరు బంధం అనేటువంటి కవిత, ఊరు బంధం అనేటువంటి కవిత. దీంట్లో ఊరంటే ఉట్టి మట్టి కాదు, మట్టి మనిషి ఉత్పత్తి, ఊరంటే జనజీవన తంతం, సూర్యునితో కలదిరిగే శ్రమయంత్రం, మనిషికి ఊరు చిరునామా, ఊరు బంధాల సంబంధాల కల్నేత, ఊరు ఊరబిష్కెలు అల్లుకున్న గూడు, ఊటబాయిల ఊరే తేట నీరు. ఊరంటే సేద్యగాల రంగస్థలి, పనిచేసే చేతుల సృష్టించే సకల సంపదల భాండాగారం, వాయు వరుసల కమ్మని పలకరింపు. ఊరంటే చెట్లు, పనిముట్లు, స్నేహం, మనిషిని మనిషి పట్టించుకునే ఆరాటం, మట్టి పువ్వుల పైరు పచ్చని యవసం, భూమిని మదించి పూజించడం. ఊరు సబ్బండ జాతుల సంస్కృతి, మనిషి ప్రకృతితో జతకట్టే నియతి. మౌఖిక కథన కావ్యాల గుమ్మి, పాలగోకులు పంచే అమ్మి, ఊరు ఆప్యాయతలు పొంగే అవ్వ, ప్రాణాలు నిలిపే కమ్మని బువ్వ. చాలా ఊర్లో గ్రామాల మీద చాలామంది కవిత్వం రాశారు. ఒక అద్భుతమైనటువంటి శైలిలో ఊరంటే ఉట్టి మట్టి కాదు, మట్టి మనిషి ఉత్పత్తి, సకల ఉత్పత్తి వర్గాలు గ్రామాల్లో నిలిచి ఉండేటువంటిది, కలిసి పనిచేసేటువంటిది ఒక స్నేహ సంబంధాల, మానవీయ సంబంధాల మార్గము అని ఊరును గురించి చెప్పినటువంటి ఈ కవిత్వంలో మనకు కనబడుతూ ఉంది. నదిలా సాగాల్సినటువంటి జీవితం అని అంటారు మరొక చోట. నదిలా సాగాల్సిన జీవితం, అదే పనిగా మోగుతూ ప్రమాద గంటికలు, అనుభవాలు కల్లోలితమవుతూ ఆటలు. ఇప్పుడు గడుస్తున్న తెంపరికాలం, నడుస్తున్న మరుగుజ్జు, నడుస్తున్న మరుగుజ్జు నేను, నదిలా సాగని జీవితాన్ని సగం సగం చించుకున్న అసమర్థులం. ఖాళీగా కాయిలా పడ్డ మనసు బూజు, అచలిత దేహమంతా పట్టిన నాసు, నవ్యత పూర్తిగా చచ్చుబడి నవ్యత కాటగలిసిపోయింది. ఆశల బోనమెత్తుకున్న నా నీడ అన్ని రాళ్లకు మొక్కుతూనే, సోయి తప్పి సొమ్మసిల్లిన నేను ఎప్పుడు ఎక్కడ తేలానో శకలాలుగా చెదిరిపోయి శిలాజంలా మారిపోయే ముందు మళ్ళీ జీవించాలన్న పెనుగులాట. ఊపిరాడక బండబారిన చెరసాలలో ఉరికొయ్యకు వేలాడే స్వప్నశిలను శిల్పంగా నన్ను చెక్కుకోలేని ఉలిని, నదిలా సాగాల్సిన ఈ జీవితం బీడుబడ్డ నాలోకే ఇంకిపోతూ. చాలా నదిలా సాగాల్సినటువంటి జీవితంలో ఎన్ని ఒడిదొడుకులుంటాయి, ఖాళీగా కాయిలా పడ్డ మనసు బూజు ఎట్లా ఉంటుంది అని చెప్పినటువంటి కవిత్వం మనకు ఈ యొక్క అనిశెట్టి_రజిత గారి దాంట్లో మనకు కనిపిస్తూ ఉంటుంది. అదేవిధంగా ఇంకొక కవితలో రాయబడని కావ్యం అంటారు. రాయబడని కావ్యం, చూడండి, రాస్తూ రాస్తుండగానే నా కావ్యం అపహరణకు గురయ్యింది. రాస్తూ రాస్తూ ఉండగానే నా కావ్యం అపహరణకు గురయింది. అలుక్కపోయిన అక్షరాలు, అలుక్కపోయిన అక్షరాలు కనిపించకుండా ఎలబారిపోయాయి, కనిపించకుండా ఎలబారిపోయాయి. చేతివేళ్ల నడుమ కలం, చేతివేళ్ల నడుమ కలం ఎందుకో గింజుకుంటుంది. రాయబడని కావ్యం నేను ఒక్కటిగా దుఃఖంలో, రాయబడని కావ్యం నేను ఒక్కటిగా దుఃఖంలో, సిరాలేని ఖాళీకలంలో, సిరాలేని ఖాళీకలంలో డొల్ల డొల్లగా భావగీతం కాగిత పడవలా తేలిపోతూ రాస్తుండగానే మునిగిపోయిన కావ్యం, రాస్తుండగానే మునిగిపోయిన కావ్యం. ఈదురుగాలి కలాన్ని ఈడ్చుకుపోయింది. ఇక చాల్లే అని ఎవరో బెదిరించినట్లు ధారలైన కన్నీరు గడ్డకట్టింది, ధారలైన కన్నీరు గడ్డకట్టింది. నిర్జీవిగా నీట తేలుతూ నా కవితా పక్షి గాయపరిచిన ఈ గాయాన్నే మళ్ళీ మళ్ళీ కుళ్ళబొడుస్తూ, మళ్ళీ మళ్ళీ కుళ్ళబొడుస్తూ పుట్టకముందే నా కవితను కానరాకుండా కబళిస్తుంటే, పుట్టకముందే కానరాకుండా నా కవితను కబళిస్తుంటే, రక్తపు టేరై పారుతూ నేను, రక్తపు టేరై పారుతూ నేను, రక్త పుష్పమై తేలుతూ కావ్యం, రక్త పుష్పమై తేలుతూ కావ్యం. అనిశెట్టి_రజిత గారి కవిత్వంలో ఒక తాత్వికత ఉంటుంది. చూడగానే కవితను ఒకసారి చదవగానే అర్థం కాదు. ఒక చిక్కనైనటువంటి తాత్వికత, తన జీవితాన్ని, తను సమాజంలో పొందినటువంటి అనుభవాల్ని ఒక తాత్వికమైనటువంటి దృక్పథంలో, సామాజిక దృక్పథంలో కప్పి చెబుతూ ఉంటుంది అనిశెట్టి_రజిత గారు. రాయబడని కావ్యం, తన జీవితానికి సంబంధించి రాస్తూ రాస్తుండగానే నా కావ్యం అపహరణకు గురైంది, అలుక్కుపోయిన అక్షరాలు కనిపించకుండా ఎలబారిపోయాయి అని చెప్తూ ఉంటారు. అవును, కవి హృదయం గాయపడినప్పుడు రాయాలనుకున్నటువంటి అంశాన్ని, రాయాలనుకుంటున్నటువంటి కన్నీళ్లను అవి కనిపించకుండా ఎలబారిపోయేటువంటి ఒక దుఃఖ ఆవేదనలో నుంచి రాసినటువంటి కవిత్వం అనేటువంటిది మనకు చెబుతూ ఉన్నారు అనిశెట్టి_రజిత గారు. మరొక చోట అమలిన గీతం అంటారు. అమలిన గీతం, అమలిన మలినం కానటువంటి గీతం.
నాకు నేను నవ్వుకుంటూ ఏడ్చుకుంటూ, నాకు నేను నవ్వుకుంటూ ఏడ్చుకుంటూ, అద్దంలోకి చూస్తే అంతా అస్పష్టం, అద్దంలోకి చూస్తే అంతా అస్పష్టం. నా ముఖమంటేనే, నా ముఖమంటేనే నాకిప్పుడు అయిష్టం, నా ముఖమంటేనే నాకిప్పుడు అయిష్టం. కుదేలైన ఈ కుత్సితాల దేహం అత్యల్ప జీవిగా కుంచితమైపోయింది. కుదేలైన ఈ కుత్సితాల దేహం అత్యల్ప జీవిగా కుంచితమైపోయింది. అనల్పాలను అవతలికి వదిలేసిన ఖాళీ బోనులా నిర్జీవమయ్యింది, ఖాళీ బోనులా నిర్జీవమయ్యింది. కాలం కర్కశంగా వేసిన గాలం, కాలం కర్కశంగా వేసిన గాలం నా కలల రెక్కల్ని కత్తిరించి, నా కలల రెక్కల్ని కత్తిరించి వెర్రి వెర్రిగా ఈలలేస్తుంటే కలవరింతల జోలపాటలు, వెర్రి వెర్రిగా ఈలలేస్తుంటే కలవరింతల జోలపాటలు. మెడలు వంగి నడుములు వంగి కాళ్ళ కింద నేల జారిపోతూ ఉంటే దగ్ధ వసంతాల పచ్చదనాలను చూస్తూ, దగ్ధ వసంతాల పచ్చదనాలను చూస్తూ దహనశాంతి వక్ర గీతలతో క్రీడిస్తూ, దహన శాంతి వక్ర గీతలతో క్రీడిస్తూ, ఇప్పుడన్నీ ఎంతో దూరం దూరంగా, ఇప్పుడన్నీ ఎంతో దూరం దూరంగా, దూరమైన భారం భారంగా, విచలిత తంత్రుల్ని మీటుతూ, విచలిత తంత్రుల్ని మీటుతూ నిశ్శబ్ద భావనల్లో ఘనీభవిస్తూ, నిశ్శబ్ద భావనల్లో ఘనీభవిస్తూ, డాబు దర్పాలదే గొప్పననుకున్నానా, మిడిసిపాట్లను హత్తుకున్నాను, దురంకారాలతో ఎగిరెగిరి పడుతూ ఇప్పుడు కదా కళ్ళు తెరుచుకున్నవి. మనిషిగా నిబద్ధం కాలేదేనాడు, అబద్ధాల కౌగిలింతల్ని వీడలేదు, మలిన మోహాల్లో కూరుకుపోయి అరూపంలోకి అంతరించిపోయా. నేను మృగత్వం కరిగిన శిలనయ్యాను, నేను మృగత్వం కరిగిన శిలనయ్యాను, రాతిలోన దాగున్న నీటి జలనయ్యాను. నేనిక అమలిన ప్రేమ సంగీతాన్ని, నేనిక అమలిన అశ్రుగీతాన్ని, అమలిన అశ్రుగీతాన్ని అని చెబుతున్నారు. కవిత్వం ఈ సమాజంలో తన్ను తన్ను ఎట్లా మలుచుకోవాలి ఒక వ్యక్తి? ఎన్ని అహాలను, ఎన్ని ఆర్భాటాలను, ఎన్ని జీవన సౌకర్యాలను, ఎన్ని ఒడిదొడుకుల్ని జీవితంలో వదులుకుంటే తప్ప మనిషిగా నిబద్ధం కాలేదేనాడు. అబద్ధాల కౌగిలింతలను వీడలేదు, మలిన మోహాల్లో కూరుకుపోయి అరూపంలోకి అంతరించిపోయాను.
చాలా నర్మగర్భంగా తను చెప్పాలనుకుంటున్న విషయాన్ని ఒకేసారిగా అర్థం కాదు మనకు. తన కవిత్వంలో ఒక ఆర్తి ఉంది, ఆవేదన ఉంది, కొన్ని జీవిత అనుభవాలు ఉన్నాయి. ఆ అనుభవాల్లో నుంచి జారిపడ్డ కన్నీళ్ళు ఉన్నాయి. అది అనిశెట్టి_రజిత గారి కవిత్వంలో మనకు కనిపిస్తూ ఉంటాయి. కాలం_కాన్వాస్_మీద ఈ కవిత్వ పుస్తకానికి ముఖ్యంగా ప్రధానమైనటువంటి శీర్షికగా నిలిచినటువంటి కవిత కాలం_కాన్వాస్_మీద. చదువుతాను ఒక రెండు పాదాలు మీకోసం. యుగయుగాలుగా దృశ్యాలు పరుచుకుంటూ, యుగయుగాలుగా దృశ్యాలు పరుచుకుంటూ, ఆ దృశ్యాలతో చేరుతున్న మరిన్ని దృశ్యాలు, ఆ దృశ్యాలతో చేరుతున్న మరిన్ని దృశ్యాలు, కాలం_కాన్వాస్_మీద నిశ్చల సంతకాలు, రంగురంగుల్లో నలుపు తెలుపుల్లోని సుడులు, రంగురంగుల్లో నలుపు తెలుపుల్లోని సుడులు, కాలం విస్తరిస్తూ ప్రవాహంలా తడబడని ఉత్సాహంతో ఉరుకులెత్తుతూ, తడబని ఉత్సాహంతో ఉరకలెత్తుతూ, కాన్వాస్ ఇంకా ఇంకా విశాలమవుతూ, కాన్వాస్ ఇంకా ఇంకా విశాలమవుతూ, ఎక్కడైనా నేను ఒక చుక్క గుర్తు పెట్టుకోవాలని, ఎక్కడైనా నేను ఒక చుక్క గుర్తు పెట్టుకోవాలని, హద్దులు లేని అనంత ఆకాశం కింద, హద్దులు లేని అనంత ఆకాశం కింద నేల చాప మీద చేతులు చాచి అభావంగా తలెత్తి నిలబడిపోయిన, అభావంగా తలెత్తి నిలబడిపోయిన నేను ఒక ఒంటరినైన అల్పజీవిగా, నేను ఒంటరినైన అల్పజీవిగా, మహా నిశ్శబ్దాన్ని పెనవేసుకున్న చూపులు, మహా నిశ్శబ్దాన్ని పెనవేసుకున్న చూపులు, విధిలోయల్లోకి అనాకృతమై జారిపోతూ దిగంతాలను తొలుచుకునే పిచ్చి ఆటల్లో కొలమానం లేని ప్రకోపాలను శిఖరాగ్రానికి ఎక్కిస్తూ, కొలమానం లేని ప్రకోపాలను శిఖరాగ్రానికి ఎక్కిస్తూ, దిక్కులు దిశలు దారులు తెలియకుండా, దిక్కులు దిశలు దారులు తెలియకుండా నాలోకి నేను ఇంకిపోయిన దిగంబరత్వం, నాలోకి నేను ఇంకిపోయిన దిగంబరత్వం, రెక్కల ముద్రతో ముడుచుకున్న నిరాకారాన్ని ఎగిరిపో ఇక శూన్యంలోకి విసిరేయాలని, ఎగిరిపో ఇక శూన్యంలోకని విసిరేయాలని. కాలం కాన్వాస్గా చేసుకొని తన పొందినటువంటి అనుభవాల ఆలోచనలకే ప్రతిరూపం ఈ కవిత.
ఒక బహుజన సామాజిక రాజకీయాలను దగ్గరగా పరిశీలిస్తూ ప్రజాస్వామికమైనటువంటి ఆరాట పోరాటాల్లో భాగస్వామ్యమవుతూ ఉన్నటువంటి అనిశెట్టి_రజిత గారు రచినటువంటి ఈ కవిత్వంలో విస్తృతమైనటువంటి ఒక కవి తాత్వికత అనేటువంటిది మనకు కనిపిస్తూ ఉంటుంది. నల్ల కలువల కొలను, నల్ల కలువల కొలను అనేటువంటిది మరొక కవితను మీకు చెప్పాలనుకుంటున్నాను. 7 గుర్రాల స్వారీ చేయగల నల్ల సూర్యుళ్ళు మా తల్లులు, వెన్నంటిన డొక్కలతో వంగినాట్లు వేస్తున్న దైన్యాలు. 7 గుర్రాల స్వారీ చేయగల నల్ల సూర్యుళ్ళు మా తల్లులు, వెన్నంటిన డొక్కలతో వంగినాట్లు వేస్తున్న దైన్యాలు. పాలనాధికారమే చివరి తాళం చెవి, అది గుర్తిస్తేనే దక్కేది రాజ్యాధికారపు నిధి. పూలే నాటిన విద్యా విప్లవాంకురాలు, అగ్ని పతకుడు అంబేద్కరుడు, జ్ఞానశక్తుల్ని కదం తొక్కించిన మానవ గౌరవ రథచక్రాలు, ఊచకోతలకు రాలిన రక్తపుష్పాలు, తిరుగుబాట్లను దున్నిన రక్తక్షేత్రాలు, ఆధిపత్యాలను అడ్డుకున్న సవాళ్లు, పోటెత్తిన బహుజన సాగరాలు, అగ్ని కొలనుల్లోని నల్ల కలువలు. ఆర్యపుత్రులారా తీరిపోయింది మీ కీచక అరాచక క్రీడలకు, మా నెత్తుర్లతో తడిచిన మీ చట్టాల చిట్టాలకు కాలం చెల్లిపోయింది. ఇక తిరుగు వలస పట్టండిరా, దగాపడ్డ జనగీతం చైతన్యమై పడగెత్తుతుంది, ఇక తిరుగు వలస పట్టండిరా అంటూ చాలా గట్టిగా చెప్తున్నటువంటి కవిత ఇది. బహుజన దృక్పథంలో శ్రామిక మహిళలు రాజ్యాధికారం వైపు, పాలనాధికారమే చివరి తాళం చెవి అని చెప్తున్నారు. ఏ రంగంలో ఉన్నా కూడా పాలనాధికారం లేనటువంటి శ్రామిక బహుజన మహిళలకు ఖచ్చితంగా ఈ యొక్క ఆర్య భావజాలాన్ని, మను సంస్కృతిని, హిందుత్వ బ్రాహ్మణీయ ఆధిపత్యాన్ని మీ కీచక అరాచకత్వాలకు మా నెత్తుర్లతో తడిచి చట్టాల చిట్టాలకు కాలం చెల్లిపోయింది అని చెప్తూ ఉన్నారు. ఈ దేశంలో అట్టడుగు వర్గాలను, శ్రామిక వర్గాలను, పీడిత వర్గాలను మనువాదం, హిందుత్వ ఆధిపత్య మనువాదం శ్రామిక వర్గాల్ని, ఉత్పత్తి వర్గాల్ని కేవలం ఉత్పత్తి చేసేటువంటి వర్గాలుగా చూసింది తప్ప వాళ్లకు ఏ రోజు కూడా పాలనాధికారం కానీ జ్ఞానమైనటువంటి ఉత్పత్తి శక్తులుగా ఈ దేశ శ్రమ ఫలితాలు, శ్రమ పుష్పాలుగా వీళ్ళను ఎన్నడూ గుర్తించనటువంటి స్థితి అనేటువంటిది మనకు కనిపిస్తూ ఉంటుంది. వీరి కవిత్వంలో చాలా, ఈ 50 కవితల్లో చాలా చాలా మంచి కవితలు ఉన్నాయి. కల్లోలిత కాల విజేత అని, అదేవిధంగా కరోనా కాలం మీద అనేక ఆకాశాల సమ్మేళనమని, ఒకే ఒక్క భాష అని, అంతా అయిపోయింది పాప, దుఃఖం ఆవేశం ఒక్కటిగా మిన్నండిన నినాదాలు కొన్ని రోజుల పాటు పురవృధుల్ని హోరెత్తించాయి. శాంతి భద్రతల సిబ్బందిని ఇబ్బంది పెడుతూ జనం వెంట పరుగులెత్తించాయి. కానీ అంతా అయిపోయింది, మాకెప్పటికీ తెల్లారదనిపిస్తుంటుంది. అంటే హన్మకొండలో ఒక బాలిక మీద జరిగినటువంటి, చిన్నారి శ్రీహిత మీద జరిగినటువంటి అఘాయిత్యం మీద అంత ఆవేదనాపూరికంగా రాసిందో ఈ కవిత్వాన్ని చదివితే మనలో కూడా ఒక అంతర్గానం మొదలవుతూ ఉంటుంది. వీరి కవిత్వాన్ని తప్పకుండా చదవండి. ఇంతేనా అని కాకుండా ఎంతో ఉన్నది వీరి కవిత్వంలో చూసినట్లయితే మనకు కనిపిస్తుంది. మా నాన్నే విశాల ప్రపంచం అని తన నాన్న గురించి చెప్పుకుంటూ ఉంది. మా నాన్నే విశాల ప్రపంచం, మా నాయనమ్మకు మా నాన్న బంగారు కొండ, మా తాతయ్యకు మా నాన్న కొండంత అండ, మా అమ్మకు మా నాన్న నిండైన కొండ, మాకేమో మా నాన్న ప్రపంచం నిండా. ఎన్ని కథలు ఎన్ని వింతలు విడ్డూరాలతో హాస్యపు జల్లులు, లోకం తెలిసిన నాన్న చెప్పే విశేషాలు విషయాలు వింటూనే లోకం పోకడలు తెలుసుకున్న వాళ్ళం. నాన్నను చూసి మానవ సంస్కారం అలవర్చుకున్నాం. నాన్న వల్ల సమాజాన్ని పరిచయం చేసుకున్నాం. ఆడపిల్లలమైన మేము స్వేచ్ఛగా రెక్కలల్లార్చి విహంగించాం. నాన్న ప్రజాస్వామికత వల్ల నిశ్చింతగా నియమబద్ధంగా ఎదిగాం. మా నాన్న జనప్రేమికుడు, నిత్య చిరునవ్వుల రేడు. తన భుజాల మీద మమ్మల్నే కాదు మా ఇంటిని ఎత్తుకున్న ధీరుడు, సున్నితమైన హృదయాంతరంగుడు, జీవనోత్సాహారానికి సాక్షీభూతుడు.
బతుకు వ్యవసాయంలో కష్టాలతో అలంకృతుడైన మా నాన్న నికార్సైన కార్మికుడు, కర్షకుడు, అనుబంధాలను ఆవిష్కరించినవాడు. మాకు మా నాన్నే ఈ సుందర సువిశాల ప్రపంచం అనిపిస్తాడు. మాకు మా నాన్నే ఈ సుందర విశాల ప్రపంచం అనిపిస్తాడు. మా నాన్నే విశాల ప్రపంచం అని తన నాన్న మీద రాసుకున్నటువంటిది. కాకతీయ విశ్వవిద్యాలయంలో పనిచేసి రిటైర్ అయినటువంటి అనిశెట్టి_రజిత గారు తన నాన్న జ్ఞాపకాల్లోకి వెళ్ళి తన జీవిత ప్రయాణంలోని ఎన్నెన్నో కవితల్ని, విశ్వ ప్రేమ కావ్యం, అనేక ఆకాశాల సమ్మేళనం, ఒకే భాష, మాట్లాడుకుందాం రండి, ఏ దేవుడు రాసిండు, మాఫ్ కరోనా మాఫ్ కరోనా, జాగో జనతా బాగో కరోనా, పాటల తోట, వంటకారుల ఉగాది, నీతో మాట్లాడాలని, మనిషిని కలిసినప్పుడు ఆమె పాదం, పావురాలను చంపుతున్న యుద్ధాలు అని ఇట్లా చాలా అద్భుతంగా రాసినటువంటి ఈ కవిత్వాన్ని మీరు తప్పకుండా చదవాలని కోరుతున్నాను. అనిశెట్టి_రజిత గారు రుద్రమ ప్రచురణల పేరుతో తెలుగు సాహిత్యంలో అట్టడుగు వర్గాల రచనల్ని సమాజంలో ప్రచురిస్తూ సమాజంలో అట్టడుగు వర్గాల జీవితాల్లోని అల్లకల్లోలాలను మనకు పరిచయం చేస్తూ ఉన్నారు. కాలం_కాన్వాస్_మీద తప్పకుండా చదవండి. ఈ సందర్భంగా ఇది పరిచయం చేయమని ఇచ్చినటువంటి అనిశెట్టి_రజిత గారికి ధన్యవాదాలు. తెలుగుకవి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీ రచనలు కూడా మీకు వీలైతే పంపించండి. ఇలా యూట్యూబ్ ద్వారా కొత్త కవి మిత్రులకు, పాత కవులకు అందరికీ పరిచయం చేయడానికి, ఈ కవిత్వం రాసినటువంటి కవిత్వాన్ని సమాజానికి ముందు తీసుకువెళ్ళడానికి తెలుగుకవి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ధన్యవాదాలు.